ఈ మండల్ కమిషన్ అప్పుడు ఏదైతే చేశారో దాని ప్రకారమే మనం బీసీలం కొంతవరకు ముందుకు వచ్చినాము. కానీ ఈరోజు యాదవ మహాసభ నాయకులు ఈ సమావేశం చేయడం అనేది పాలమూరులో చాలా శుభపరిణామం. కాబట్టి మనకు అన్నిటికీ మూలమైంది రాజ్యాధికారం. ఈరోజు మనము ఎక్కువ మేమెంతో మాకంత మనం ఎక్కువ మెజార్టీ మనం ఉన్నాం బీసీలం.
చంద్రన్న
బీసీలకు రాజ్యాంగం రావాలి. ఇప్పుడు జరిగే రాబోయే ఎన్నికల్లో రెండు సీట్లు బీసీలకు రావాలి. ఒక పెద్ద సమాజ వర్గం ముదిరాజ్, సెకండ్ సమాజ వర్గం యాదవులు. కాబట్టి ఇద్దరు ఎమ్మెల్యేలు మనమే కావాలి, ఎవడే అవసరం లేదు. దీనికి గంటపదంగా మనం అందరం కొట్లాడాలి. ఒకరు ఒకరు యాదవ్, ఒకరు ముదిరాజ్. పాలమూరులో రెండు సీట్లు మనకే కావాలని ఆ విధంగానే అసెంబ్లీ అడుగు పెట్టాలి. రాష్ట్రంలో బీసీ ముఖ్యమంత్రి కావాలి, మనకు రాజ్యాధికారం ముఖ్యం కాబట్టి ఇలాంటి సభలు ఎన్నో చేయాలి. బీసీలో మనం మనం పర్సంటేజీలు ఏమన్నా ఒక పక్క పెట్టాలి. బీసీ వరకు ఒకటి ఒక దాటిపై రావాలి, ఒక్క పరం కొట్లాడాలి, ఒక్క దాటిపైకి తిరగాలని నేను కోరుకుంటున్నాను.
లో ఓబీసీలకు అసలు రిజర్వేషన్ లేదు. అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ ఉండేది. కానీ బీపీ మండల్ కమిషన్ ద్వారా ఈ దేశంలో బీసీలకు రిజర్వేషన్ రావడం జరిగింది. అది కూడా ఓన్లీ విద్యా ఉద్యోగంలోనే రిజర్వేషన్ వచ్చింది. కానీ మిగతా ఆయన సిఫార్సు చేసినటువంటి నలభై నాలుగు అంశాల్లో వేటిని కూడా అమలు చేయలేదు. కనుక విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ రంగాలలో కూడా రిజర్వేషన్ కల్పించాలని ఆయనకు వర్ధంతి రోజు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సదస్సుకు అన్ని కుల సంఘాలు, మహబూబ్ నగర్లో ఉండేటటువంటి అన్ని కుల సంఘాల మెంబర్లను, బాధ్యులను పిలవడం జరిగింది. కనుక బీపీ మండల్ గారి ఆశయాలను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు జరపాలని చెప్పేసి అధికారిక అదేవిధంగా వారి యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
యాదవ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బీపీ మండల్ గారి వర్ధంతి కార్యక్రమానికి అన్ని కుల సంఘాల నాయకులు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీపీ మండల్ గారు చేసినటువంటి ఆయన చేసినటువంటి పనులు, దేశానికి చేసినటువంటి పనులు, బీసీలకు చేసినటువంటి ఆయన న్యాయం ఈరోజు మేమందరం కొనియాడడం జరిగింది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు అవుతా ఉంది స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఇంకా మనము రిజర్వేషన్ల గురించి, రాజ్యాధికారం గురించి ఇంకా కొట్లాడుతూ ఉన్నాం. అది ఇంకా ఎంత తొందరలో లేదు. ఇప్పుడు తెలంగాణలో బీసీలది కులగణన జరిగింది. దాంతోపాటు వచ్చే ఎన్నికల్లో స్వా స్థానిక సంస్థల ఎన్నికల్లో, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున బీసీలకు పెద్ద ఎత్తున మాకు సీట్లు కేటాయించి మాకు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఈ నాయకుల వర్ధంతులని, తర్వాత జయంతులను మేము ఏదైతే నిర్వహించున్నామో వాళ్ళ గురించి మేము ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. గతంలో ఈ విషయాలు తెలియవు చాలా మందికి. తెలంగాణ వచ్చిన తర్వాత చాకలైలమ్మ కానీ, ఈ సర్వాయి పాపన్న కానీ, తర్వాత కుమరం భీమ్ కానీ, తర్వాత పండుగ సాయన్న కానీ, ఇటువంటి నాయకులందరినీ మనం స్మరించుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది ఓన్లీ స్పృహ ఉన్న వాళ్ళకి, కుల సంఘంలో నాయకులకి, కుల సంఘ నాయకులకే ఈ స్పృహ ఉంది. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున మన కుల సంఘాలన్నీ పటిష్టంగా బీసీలుగానే గుర్తించి కులంగా విడిపోకుండా బీసీలుగా ఒక్కటిగా అయ్యి రాజ్య రాజ్యాధికారం వైపు మనము వెళ్ళాలని కోరుతా ఉన్నాం.